శ్రీ saibaba జీవితం అధ్యాయము 1 part 5. ఒక్కప్పుడు బాబా ఇలా చెప్పారు: నా గురువు నన్నొక చెట్టుకొమ్మ నుండి బావిలోకి తలక్రిందులుగా వ్రేలాడదీశారు. నా తల నీటికి 3 అడుగుల ఎత్తున ఉన్నది. నేను ఆ నీరు అందుకోలేకపోయాను. నన్నలా వదలి ఆయన ఎటో వెళ్ళిపోయారు. 5 గంటల తర్వాత తిరిగవచ్చి ఎలా ఉన్నావు అన్నారు. నేను పరమానందంలో తేలిపోతున్నాను అన్నాను. ఆయన సంతోషంతో నన్ను కౌగలించుకుని నా దేహం నిమిరి నన్ను శిష్యునిగా అంగీకరించారు. నాకెల్లప్పుడూ ఆయననే చూస్తూ ఉండాలనిపించేది. నా తల్లిదండ్రులను, కోర్కెలను మరిచి ఇక ఇంటికి వెళ్లాలన్న తలంపే రాలేదు. నా జీవశక్తినంతటినీ నా దృష్టిలోనూ, నా దృష్టిని ఆయన ముఖంమీద లగ్నం చేశాను. ఆయనే నా ధ్యానమూర్తి అని చెప్పారు. పై వృత్తాంతాలు మనకు నిస్సందేహంగా తెలిపేదిది: సాయి జన్మతః పూర్ణులైన లోకానికి ఆదర్శంగా ఒక సద్గురువును సేవించారు. ఆయన నిద్రించేటప్పుడు ఒక ఇటుకను తమ తలక్రింద కూర్చున్నప్పుడు చేతిక్రింద ఉంచుకొనేవారు. ఇది నా గురుప్రసాదము, నా జీవిత సహచరి. దీని సహాయంతోనే నేను ఆత్మను ధ్యానించేది అని ఆయన చెప్పేవారు. అయితే ఆ గురువు ఆయనకు షిరిడీలోనో లేక అడవిలోనో కనిపించి యుండవచ్చు. తరువాత సాయి శరణానంద వ్రాసినది జరిగ యుండవచ్చు. సాయివలే ఆ గురువు కూడా కులమత భేదాలకు అతీతుడని తెలపడానికి ఆయన పేరు వెంకుసా అని కొందరితోనూ, రోషన్ షా అని కొందరితోనూ వారివారి భావాలను బట్టి చెప్పియుండవచ్చు. ఆ గురువు తలక్రిందులుగా కాని కొందరు చరిత్రకారులు సాయిని వ్రేలాడదీసిన వృత్తాంతం కేవలం సంకేతమేమోనని, వాస్తవమై యుండజాలదని వ్రాశారు. కారణం, తలక్రిందులుగా వ్రేలాడదీస్తే ఎవరికైనా ఆనందం కలగదన్నారు. కాని సాయికి సమకాలికుడైన ముస్లిం మహనీయుడు తాజుద్దీనా బాబా అట్టి అనుభవము ఒక భక్తునికి ప్రసాదించారు. వెనుక బాబా ఫరీద్ గంజ్ షక్కర్ 12వ శతాబ్దము, ఇటీవల శ్రీ అవధూత వెంకయ్య స్వామి వంటి మహనీయులెందరో ఇటువంటి సాధన చేశారని చరిత్రలు తెలుపుతున్నాయి. శ్రీ saibaba షిరిడీలో ప్రకటమయ్యాక కొంతకాలం దేశసంచారం చేసినా మరలా షిరిడీనే తమ ముఖ్యస్థానంగా ఎన్నుకున్నారు. ఆ విషయమై ఆయన అప్పుడప్పుడు భక్తులతో చెప్పిన విశేషాలు వేరువేరుగా ఉన్నా వాటివలన పత్రి సేలు వెంకుసా కథ మాత్రం నిరాధారమని తెలుస్తుంది. shiridi మరి 3 ఇతర గ్రామాలు తమ యజమాని మాలిక్ అంటే భగవంతుడు లేక గురువు ప్రసాదించారని ఆయన చెబుతుండేవారు. అనాదిగా ఆ గ్రామం తమ ఆప్తుల నివాసమని, తమ అత్తగారి ఇల్లని సాసర్వాడ, అక్కడ పూర్వం తమ వారంతా నివసించేవారని ఆయన వేర్వేరు సందర్భాలలో చెప్పారు. ఒకప్పుడు తామక్కరే అక్కడకు వచ్చామనేవారు. తమ భక్తులను తరింపజేయడానికి మరికొందరితో కలసి వచ్చామని కొన్ని సందర్భాలలోనూ, తమ గురువును సేవించడానికి వచ్చామని మరొకసారి చెబుతుండేవారు. ఆయన తరచుగా చెప్పిన వృత్తాంతమిలా ఉన్నది. 2 శతాబ్దాల తర్వాత తాము మరలా అచ్చటికి వచ్చామని, అంతకు పూర్వం కూడా ఎన్నోసార్లు అక్కడ నివసించామని ఆయన అంటుండేవారు. వారి స్వస్థానం వేరెక్కడో ఉన్నదని, అక్కడ వారి వంశస్థులకు ఆస్తిపాస్తులున్నాయని చెబుతుండేవారు. అక్కడ వివిధ కళలు, వృత్తులలోనే గాక సిరి సంపదలతోపాటు భక్తి దయలలోగూడ సాటిలేని వారెందరో ఉండేవారని చెప్పేవారు.
స్థానిక ప్రజలపై వారికిగల మక్కువ గురించి చెప్పేటప్పుడు నీమ్, రూయి, రహటా, పింపల్గావ్, కోపర్గావ్, పుంతంబ, జాల్నా వంటి గ్రామాల గురించి ఆయన తరచుగా ప్రస్తావించేవారు. దీనిని బట్టి మనకు తెలియని మహనీయులెందరో అక్కడ నివసించారని, అందువలన ఆ ప్రాంతం ఎంతో పవిత్రమైనదని తెలుస్తుంది. ఒకప్పుడాయన తమ పూర్వీకులు షిరిడీలో నివసించారని, అందుకే తాముగూడా మరల అక్కడ నివసిస్తున్నామని చెప్పేవారు. అక్కడ సిరిసంపదలతో ఉజ్వలంగా విలసిల్లిన ఒక నగరముండేదని, దానిచుట్టూ మనోహరమైన తోపులు, పండ్ల చెట్లు ఉండేవని, అచ్చటి విశాలమైన వీధుల కిరువైపుల సాటిలేని సంపన్నులు, మహాభక్తులు అయిన మార్వాడీ వ్యాపారులు నివసిస్తుండేవారని గూడా ఆయన చెప్పేవారు. అలా shiridi వారి పెద్దల నివాసమైనందువల్లనే సాయిగూడ మరలా షిరిడీలోనే నివసించారన్నమాట. ఇన్ని సందర్భాలలోనూ ఆయన పత్రి గ్రామంలో పుట్టి సేలులో పెరిగా అక్కడ నుండి shiridi చేరారని కించిత్తైనా ఆచూకీలేదు. తాము సేలు నుండి వచ్చామని చెప్పినమాట రెండవసారి shiridi వచ్చేముందు ధూప్డా, పుంతంబా వెళ్లినట్లే సేలుగూడా వెళ్లి వచ్చారని మాత్రమే ఆయన భావమై ఉండాలి. అలనాడు సాయిని సన్నిహితంగా సేవించిన వారితో ఆయన చెప్పిన వివరాలన్నీ హరివినాయక్సాజే సేకరించి గ్రంథస్థం చేశాడు. ఒకనాడు సాయి నివాసం వలన గొప్ప పుణ్యక్షేత్రంగాను సిరిసంపదలు గల నగరంగాను ఉన్న shiridi కాలగతిలో కుగ్రామమైపోయిందని, అది ఈనాడు మరలా వారక్కడ అవతరించడం వలన అంతటి పుణ్యక్షేత్రమైందని, ముందు ముందు మహానగరంగా రూపొందగలదని మనం గ్రామం మరో తలచవచ్చు. వెనుక శీలధి అను పేరుగల ఈ పండరీపురం అవుతోందని, సాయినాథుడే అచ్చటి రమావరుడని దాసగణు shiridi మాగ పండరిపుర saibaba రమావర అని కీర్తించాడు.